Hello sir, నిన్న చూశారు కదా బ్లూ మీడియాలో వచ్చిన పిచ్చి రాతలు, జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణమైన అకృత్యం, ఆయన అక్రమాలు, ఆయన మీద గులకరాయి డ్రామా.
నమస్తే అండి.
ఈ డ్రామా కోసం ఒక వడ్డెర కాలనీకి చెందిన అరవై మంది మైనర్స్ని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద తప్పుడు కేసు బనాయించడానికి ప్రయత్నించడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ కాలనీ వాసులు ఎలా బాధపడుతున్నారో చూడండి, ఆ పిల్లల తల్లిదండ్రులు. మీకు వీడియో వినిపిస్తాను.
నాలుగు ఎండు మిరకాయలు వేసుకొని నలుచుకొని గంజి పోసుకొని తాగేటోళ్ళం సార్ మేము. మీ లేబరం సారు, మేము అచ్చలు చేసేవాళ్ళం కాదు సారు, లేబరం. నోరు చెకింగ్ చేసి పంపిస్తామ్మా, ఇక్కడ ఈ ఓట్ల ఎలక్షన్ జరుగుతుందని పిల్లల్ని తీసుకెళ్లారు. పొద్దున ఉమ్మటే పంపిస్తున్నాని తీసుకెళ్లారు. ముందు సతీష్ని అట్ట తీసుకెళ్లారు, తర్వాత ఈ నలుగురిని తీసుకెళ్లారు సార్. మాకు రెండు వందలు ఇయ్యపోవటము, ఈ పిల్లల్ని బట్టకెళ్తాం, మేము చచ్చిపోతాం సార్ పెట్రోల్ పోసుకొని ఎండకి. పిల్లలు లేనప్పుడు మా పిల్లలు మాకు జెండాలు ఇచ్చి మాకు రెండు వందలు ఇస్తున్నాను మా మీద ఇంకా అచ్చగడతారు సార్. ఆయన మీద మాకేమైనా పొగ.
ఇదండి విషయం.
ఒకటి
వడ్డెర కులస్తులండి, మట్టి పనులు చేసుకునేవాళ్ళు. ఒక కాలనీలో ఉండే పిల్లలు, మైనర్ పిల్లల దగ్గరికి ఈ మత్తు పదార్థాలు రావటం ఏంటి, గంజాయి అక్కడ విచ్చలవిడిగా చేరుకోవటం ఏంటి, వాళ్ళని అనుమానితులుగా ఈ కేసులో అరెస్ట్ చేయటం ఏంటి, వాళ్ళ మీద ఈ తప్పుడు కేసులు బనాయించడం ఏంటి?
ఒకటి ఒకటండి, గంజాయి ఆ విధంగా వస్తూ ఉందంటే అది ముఖ్యమంత్రి చేతగానితనం కాదా?
ఎస్
ముఖ్యమంత్రి చేతగానితనం వల్లే కదా గంజాయి విచ్చలవిడితనంగా ఉంది.
ఎస్
గంజాయి ఈరోజు ఇక్కడ వచ్చింది వీళ్ళు అనుమానితులు అంటున్నావే, గంజాయి వ్యాపారాన్ని ప్రోత్సహించేది మీ పార్టీ నాయకులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అనంతబాబే కదా.
ఎస్
వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకో? వాళ్ళ దగ్గర నుంచి మాత్రం కమిషన్లు తీసుకుంటూ నీ తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకుంటూ ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దానికి మూల కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఈరోజు దేశంలో సగటున మనం తీసుకుంటే ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు యువత గంజాయికి అడిక్ట్. అవంతా ఎక్కడి నుంచి వెళ్తూ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్తూ ఉంది. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్తూ ఉందంటే ఇక్కడి నుంచి వెళ్తూ ఉందంటే బోర్డర్లో ఉండే పోలీసులు ఏం చేస్తున్నారు, చెక్ పోస్టులో ఉండే వాళ్ళు ఏం చేస్తున్నారు, విజిలెన్స్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? విజిలెన్స్లో అన్నింటిలో నీ సొంత సామాజిక వర్గం వాళ్ళే కదా, జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గం వాళ్ళే కదా ఉన్నింది.
ఎస్ అవును.
మొన్నటి వరకు అతను ఎవరో కొల్లు రఘురామిరెడ్డి అంటే అతను తీసుకొని పోయి ఇప్పుడు అస్సాంలో వేశారు. స్టేట్ డీజీపీ మీ సామాజిక వర్గం వాడే కదా, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీ సొంత సామాజిక వర్గమే కదా. ఈ విధంగా అందరూ మీ సొంత సామాజిక వర్గం వాళ్ళే కదా ఉండే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రధాన పోస్టుల్లో అంతా ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? గంజాయి ఇక్కడ ఒక మారుమూల ప్రాంతానికి చేరిందంటే అది ఎంత ట్రాన్స్పోర్ట్ జరిగి ఎక్కడి నుంచి ఎక్కడో వైజాగ్ అరకు ప్రాంతంలో దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చిందంటే ఇంత సిస్టమ్ వెళ్తూ ఉంటే నీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఇలా చిన్న గంజాయినే రాష్ట్రంలో వచ్చేదాన్ని అరికట్టలేని వాడివి రేపు ప్రజలకేం మంచి చేస్తావు? ఈరోజు ఓట్లు ఎలా అడుగుతున్నావు? ఈరోజు అమాయకుల్ని బలి చేస్తూ ఉన్నాడు. ఈరోజు అది వ్యాపారం చేసేదంతా వీళ్ళే, డబ్బులు వీళ్ళకే, మళ్ళీ అనుమానితులుగా బడుగు బలహీన వర్గాల వాళ్ళని వాళ్ళని అనుమానించి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కక్ష కట్టున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోండి రాష్ట్ర
ఈ పేద పేదలు మట్టి పని చేసుకునే వ్యక్తులు, వీళ్ళకి కనీసం అడిగేవాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఉండరని, వాళ్ళని ప్రశ్నించేవాళ్ళు కూడా లేరని వీళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించడం ఏంటి? వీళ్ళని తీసుకెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి మీద రాయి వాళ్లే వేయించుకొని ఆ కేసులో వీళ్ళని ఇరికించడం ఏంటి?
ఇప్పుడు ఎవరో ఒకరిని బలి పశువులను చేయాలి, అందుకని నోరు లేని వాళ్ళని బలి పశువులను చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుట్ర. గతంలో కూడా కోడికత్తి శ్రీను చూసాం ఏ విధంగా డ్రామా ఆడాడు. ఈయన డ్రామాలాడి ఓట్లు అడుగుతున్నాడు.
ఐదు సంవత్సరాలు కోడికత్తి శ్రీను జీవితం నాశనం చేశారు.
అవును, జీ అమాయకుల జీవితాలను బలి పశువులను చేస్తున్నాడు. ఏ విధంగా చూడండి, ఈయనకి నిజంగా పేదలంటే కక్ష. ఈయన పెత్తందారులు మాత్రం తన చుట్టూ పెట్టుకో అంటాడు. ఈరోజు పెద్ద పెద్ద కేసుల్లో ఉండే వాళ్ళతో ఇతనికి ఇంటరాక్ట్స్ ఉంటాయి, వాళ్ళని కాపాడుతాడు. అమాయకుల్ని బలి చేసి వాళ్ళని శిక్షకు అర్హులు శిక్ష పడే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పూనుకుంటున్నారంటే ఈయన ఏ విధంగా కక్ష కట్టున్నాడో ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రంలో యువత జీవితం నాశనం అయిపోయింటే ఈ జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల, చేతగాని ప్రభుత్వం, చేతగాని ముఖ్యమంత్రి. కనీసం రాష్ట్రంలో గంజాయి అరికట్టలేని ముఖ్యమంత్రి ఉంటే ఎంత, ఊడితే ఎంత? రాష్ట్రంలో విద్యార్థులకి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి ఉంటే ఎంత, ఊడితే ఎంత?
కానీ ఈ గులకరాయి కేసులో పాపం ఈ పేదలను ఇరికించడం ఏంటి? ఇది ఎంత దారుణం ఇది.
అంటే అతను పేదలకి పెత్తందారులకి ఇద్దాం అంటున్నాడు కదా, పేదలకి పెత్తందారులకి ఇద్దాం ఇతను చూపిస్తూ ఉన్నాడు.
అవును,
నేను పెత్తందారుణ్ణి, వీళ్ళు పేదవాళ్ళు, నాకు ఓటేయకపోతే, నాకు చేయకపోతే నేనేం చేస్తానో పేదలను ఒక్కసారి మీకు శాంపుల్ చూపిస్తాను, ఎలక్షన్లకు ముందు చూపిస్తా ఉన్నాడు. ఎందుకంటే గతంలో అపోజిషన్ లీడర్లని, ప్రతిపక్ష నాయకుల్ని వీళ్ళని వీళ్ళని కక్ష కట్టి చేశాడు. ఇప్పుడు ప్రజలపైన కక్ష కడతా ఉన్నాడు, అమాయకుల్ని బలి చేస్తా ఉన్నాడు, పేదవాళ్ళ ప్రజల భూములను దోచుకుంటాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఈ విధంగా కొన్ని కొన్ని చేసి ప్రజల్ని జీవితాలను నాశనం చేస్తున్నాడు.
ఎస్. సో రాబోయే ఎన్నికల్లో ఇటువంటి అసమర్థ పాలన, అసమర్థ పాలకుడిని గద్దె దించాలని చెప్పి కోరుకుందామా?
తప్పకుండా అసమర్థుడు ముఖ్యమైతే ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏ విధంగా నాశనం అవుతుందో ఇప్పుడు చూసాం. రేపు ఈ ముఖ్యమంత్రిని గద్దె దించితేనే రాష్ట్ర ప్రజలకి న్యాయం జరుగుతుంది.
ఓకే అండి, అలా జరగాలని చెప్పి కోరుకుందాం. రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్స్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి విజన్ ఉన్న నాయకుడు రావాలని చెప్పి కోరుకుందామండి.